జై హింద్ ఫ్రెండ్స్. వాసిరెడ్డి పద్మ గారు, మహిళా కమిషన్ చైర్మన్ ఆంధ్ర రాష్ట్రానికి, మీరు ఎందుకు రాజీనామా చేయకూడదు? మేము మీ రాజీనామాకి డిమాండ్ ఎందుకు చేయకూడదు? ఒక్క ఒక్క రీజన్ మీరు చూపించగలరా? చాలా స్పష్టమైన రీతిలో ఇంతకు ముందు నుంచి నేను చాలా స్పష్టంగా నేను చెప్పుకుంటూ వస్తున్నాను. రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి, ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ప్రతి సంఘటనపై విత్ ఇన్ మినిట్స్ లో విత్ ఇన్ మినిట్స్ లో వాలిపోతారు మీరు. రాష్ట్రంలో జరిగినటువంటి దివ్య తేజస్విని విషయంలో మీరు ఏ రకంగా స్పందించారు, ఏ రకంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లారు, ఏ రకంగా ఎక్స్గ్రేషియా ఇప్పించారు, మొత్తం మీడియా మాధ్యమాల్లో మేము చూసాము. అదేవిధంగా మణిక్రాంతి, అదేవిధంగా సౌమ్య, అదేవిధంగా స్నేహలత, అదేవిధంగా గుంటూరు మైనారిటీ గుంటూరు మైనర్ పాప, వీళ్ళందరి విషయంలో కూడాను మీరు ఇమ్మీడియట్ గా స్పందించే తత్వం మీ దగ్గర ఉంటుంది. కానీ ఒక బొమ్మూరులో ఒక పది సంవత్సరాల చిన్నారిపై అత్యాచార ఘటన జరిగితే ఆ అమ్మాయికి పరామర్శించడానికి మీ దగ్గర సమయం ఉండదు. అదేవిధంగా షేక్ షాహిదా, ఒక పంతొమ్మిది సంవత్సరాల పాప, రెండు మూడు రోజుల్లో పెళ్లి ఉందంగా ఉంది అనగానే ఒక కిరాతకుడు ఆ అమ్మాయిని తీసుకెళ్లి అత్యంత దారుణంగా ఆ అమ్మాయిని వాళ్ళ వాళ్ళైతే పేరెంట్స్ అయితే రేప్ చేశారంటున్నారు, బట్ ఇతనైతే హత్య చేసేసాడు, కాళ్ళు చేతులు కట్టేసి తీసుకెళ్లి చంపేశాడు. కానీ స్టిల్ ఇవాళ వరకు మీరు అక్కడ వెళ్ళినటువంటి దాఖలాలు లేవు, అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నిన్నగాక మొన్న ఏదైతే స్నేహలత అని చెప్పేసి అనంతపురం, అంటే నేను ఇష్యూని కంపేర్ చేస్తున్నానని చెప్పి కాదు, సమాజంలో న్యాయం అనేది సమానంగా జరగాలి, సమానంగా జరగాలి అని చెప్పేసి మొత్తుకుంటాను. ఎప్పుడైతే ఆ అసమాన తుల్యత అనేది సమాజంలో న్యాయంలో వస్తుందో అప్పుడు ఆటోమేటిక్ గా కంపారిజన్ అనేది వస్తుంది. నేను స్నేహలత కుటుంబానికి నేను ఏమీ వేరే రకంగా నేను ఇది చేయట్లేదు, లేదంటే వాళ్ళకి మీరు సహాయం చేశారు ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పేసి అది తప్పు అని చెప్పి చెప్పట్లేదు. ఇంకా చేయాల్సింది, ఇంకా ఇంకా సహాయం చేయాల్సింది, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినాది కఠినంగా శిక్షించాల్సింది. కానీ at the same time same సహాయం మళ్ళా షాహిదా కేసులో ఎందుకు జరగలేదు? షాహిదా దగ్గర ఆ అమ్మాయి దగ్గర ఎందుకు కలవలేదు? ఆ షాహిదా అనే అమ్మాయిని మీరు ఎందుకని చెప్పేసి ఎక్స్గ్రేషియా ప్రకటించలేదు? ఎందుకని చెప్పేసి మేము ఉన్నాము అన్న భరోసా అమ్మాయిని కల్పించలేకపోయారు? ఎందుకని చెప్పేసి బొమ్మూరు విషయంలో మీరు ఇదే రకంగా మీరు స్పందించ ఉన్నారు? అదే విధంగా నిన్నగాక మొన్న గుంటూరులో ఒక నెల క్రితం జరిగినటువంటి మైనా మైనార్టీ మహిళపై జరిగినటువంటి ఉదంతం జరిగిన మీకు ఫోన్ చేసి చెప్పినా గానీ ఎక్కడ కూడా మీరు స్పందించినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మేము ఎందుకని చెప్పేసి మీ యొక్క రాజీనామాని మేము డిమాండ్ చేయకూడదో మీరు చెప్పండి.
ఇది స్పష్టంగా మేము చెప్పదలుచుకుంటున్నాము. Right now we are demanding, మీరు ఇమ్మీడియట్ గా మీరు ఏదైతే మహిళా కమిషన్ చైర్మన్ పదవి ఉందో ఆ పదవి నుండి మీరు రాజీనామా చేయాలి. ఎందుకంటే మీరు ముస్లింలు అనగానే ఒక రకంగా, దాని తర్వాత హిందువుల లేకపోతే వేరే అన్య మతస్థులు అంటే ఒక రకంగా చూస్తున్నారు. మీరు చూడండి, ఖచ్చితంగా వెళ్ళాలి, అందరికీ సమానంగా చూడండి. షాహిదా విషయంలో ఎందుకు అన్యాయం చేస్తున్నారు? షాహిదా తల్లి దగ్గర వాళ్ళ యొక్క తల్లి దగ్గరికి మీరు వెళ్ళడం, పరామర్శించడం ఎందుకు చేయట్లేదు? అదే రకంగా బొమ్మూరు సంఘటనలు ఎందుకు అని చెప్పేసి, అదే రకంగా ఇంకా వేరే ఇతర చాలా ఇష్యూస్ ఉన్నాయి, నేను మేజర్ గా చెప్తున్నాను. అదే రకంగా ఇప్పుడు నిన్నగాక మొన్న జరిగినటువంటి స్నేహలత ఇష్యూలో పది లక్షల రూపాయలు కేటాయించడము, అదే విధంగా మీకు దివ్య తేజస్విని విషయంలో పది లక్షలు కేటాయించడము, ఉద్యోగం ఇవ్వడము, వాళ్ళ ఫ్యామిలీని పొలం ఇవ్వడం, ఇన్ని మొత్తం చేస్తున్నారు. మళ్ళా అత్యంత అత్యంత పేదరికంలో మగ్గుతున్నటువంటి కుటుంబం షాహిదా కుటుంబం. ఎందుకని చెప్పేసి ఆ అమ్మాయిని మీరు పరామర్శించరు? ఎందుకని చెప్పేసి ఆ అమ్మాయి యొక్క కుటుంబాన్ని మీరు ఆ ఆదరించరు? ఎందుకని చెప్పేసి ఆ అమ్మాయి యొక్క కుటుంబాన్ని మీరు ఆదుకోరు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఉందో, మేము కులము చూడము మతము చూడము అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా మీరు కులము చూస్తున్నారు, మతము చూస్తున్నారు అని చెప్పేసి నేను స్పష్టంగా ఈ ఈ యొక్క ఏదైతే సంఘటనలు ఉన్నాయో ఈ సంఘటనల్ని దృష్టిలో పెట్టుకుని చెప్పాల్సినటువంటి పరిస్థితి. సో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్పష్టంగా రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క పదవి నుండి రాజీనామా చేయాలని చెప్పేసి మేము సవినయంగా గౌరవంగా కోరుతున్నాము. Thank you very much. జై హింద్.